Welcome to IBTV. Kadapa నగరంలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కారానికి కొత్త ఊపు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇటీవల నిర్వహించిన సంఘం ఎన్నికల్లో సి నాగరాజు అధ్యక్షుడిగా, వెంగళరావు సెక్రటరీగా, రామంజుల్ రెడ్డి ట్రెజరర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. ఎన్నికైన వెంటనే ఉద్యోగులు వారికి అభినందనలు తెలిపారు. అనంతరం కొత్త కార్యవర్గం నాయకులు మాట్లాడుతూ ఉద్యోగుల డిమాండ్ల సాధనే తమ మొదటి లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రభుత్వంతో సతత చర్చలు జరిపి పింఛన్ల నుంచి ప్రమోషన్ల వరకు పెండింగ్ లో ఉన్న అంశాలను ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని తెలిపారు. ముఖ్యంగా ఉద్యోగుల సేవా శక్తుల మెరుగుపరచడం, సమస్యల పరిష్కారానికి తక్షణ స్పందన అందించడం తమ ప్రధాన బాధ్యతగా భావిస్తున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో organising secretary Shivakumar, associate president Mariyakumari, Srikanth Reddy, Yunus, Ramakrishna Reddy, Uday తదితర ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొని కొత్త నేతలకు మద్దతు తెలిపారు.
రాష్ట్ర నాయకత్వం కానీ అలాగే జిల్లా నాయకత్వం కానీ ఏ కార్యక్రమం తలపెట్టినా కానీ మేము మా వంతుగా మేము 100% దానికి సహకరిస్తూ మా ఏపీజీఏ సంఘము అంటే మా సంఘం యొక్క ఫౌండరు కేఆర్ సూర్యనారాయణ గారు భజనతో కాదు బాధ్యతతో, పార్టీలతో కాదు ప్రభుత్వంతో అనే నినాదంతోనే మా సంఘం ఏర్పడింది. అది మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా మా ప్రెసిడెంట్ గారు ఒక నిబద్ధతతో నిరంతరము కష్టపడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల శ్రేయస్సు కోసం నిరంతరం కష్టపడుతూనే ఉన్నారు. వాళ్ళ దానికి గాను మా స్టేట్ ప్రెసిడెంట్ గారు ఏ కార్యక్రమం తలపెట్టినా కానీ మేము కడప నుంచి 100% మా జిల్లా నాయకత్వంతో కలిసి ముందుకు పోతామని మా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Okay, thank you sir.
ఈరోజు మన కడప తాలూకా యూనిట్ సమయం ముగిసిన కారణంగా ఎలక్షన్ ప్రక్రియ కొనసాగింది. ఈరోజు పద్ధతిగా ఎలక్షన్ జరగడం జరిగింది. అందరికి కూడా నామినేషన్ వేసేదానికి అవకాశం ఇచ్చి ఎలక్షన్ ప్రక్రియ పూర్తయింది. ఈ ఎలక్షన్స్లో కడప సిటీ ప్రెసిడెంట్గా సి నాగరాజు సూపరింటెండెంట్ గారు ఎన్నికవడం జరిగింది. మరియు మిగతా అన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులు పాల్గొనడం జరిగింది. ఈరోజు కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. మరియు ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, మా రాష్ట్ర నాయకత్వము అన్ని విషయాల్లో ఉద్యోగస్తుల తరపున పోరాడుతోంది. మిగతా అన్ని సంఘాలు కూడా ఒకటై వస్తే ఉద్యోగస్తుల సమస్యలు అన్నీ కూడా తీరే అవకాశం ఉంది. కాబట్టి మిగతా సంఘాలు కూడా ఈ దిశగా ఆలోచన చేయాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
నమస్కారము. నా పేరు సుదర్శన్ రెడ్డి, ఐసిడిఎస్ డిపార్ట్మెంటు. నేను రాష్ట్ర కార్యదర్శిగా నన్ను మన కేఆర్ సూర్యనారాయణ సార్ గారు లాస్ట్ కౌన్సిలింగ్ సమావేశంలో ఎంపిక చేసి ఉన్నారు. ఈరోజు మా మిత్రులు అందరూ, నారా సారు, ఈరోజు అందరూ సిటీ కార్యవర్గం ఏర్పడిన దానికి వారందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతూ, ఉద్యోగ సమస్యలపై ప్రతి మా ఏపీజీఈ సంఘం మాత్రమే ప్రస్తుతానికి బాగా మొదటి పోరాటంలో ఉంది. ఈ ముఖ్య ఇదైన 1వ తేదీ జీతం రావడానికి ఒక చట్టబద్ధత చేయాలని మా కేఆర్ సూర్యనారాయణ సార్ గారు ఎంతో కృషి చేస్తున్నారు.